పెళ్లి తర్వాత పురుషులు ఇతర స్త్రీల వైపు ఎందుకు ఆకర్షితులవుతున్నారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? chanakya neetiలో సంబంధ సూత్రం గురించి చాలా చెప్పబడింది. ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్లైన కొద్దిసేపటికే పురుషులు ఇతర స్త్రీలను ఇష్టపడటం ప్రారంభిస్తారు. వారితో శారీరక సంబంధాలు పెట్టుకోవాలని ఆలోచిస్తూ వారి పట్ల ఆకర్షితులవుతారు. అయితే దీని వెనుక కారణమేమిటో ఎప్పుడైనా ఆలోచించారా? chanakya neetiలో మతం, అర్థం, పని, మోక్షం, కుటుంబం, సంబంధం, పరిమితి, సమాజం, దేశం మరియు ప్రపంచానికి సంబంధించిన సూత్రాలు చెప్పబడ్డాయి. chanakya neetiలో ఆచార్య chanakya కూడా భార్యాభర్తల సంబంధానికి సంబంధించిన సిద్ధాంతాన్ని అందించాడు. పురుషులు, మహిళలు ఒకరినొకరు ఆకర్షించుకుంటారని అందరికీ తెలుసు. ఇది కూడా సాధారణం. ఆకర్షణ మెప్పును దాటి తప్పుడు సంబంధంగా మారినప్పుడు తప్పులు జరుగుతాయి. ఇదే జరిగితే వైవాహిక జీవితం కూడా నాశనమయ్యే అవకాశం ఉంది. వివాహేతర సంబంధం ఎప్పుడూ తప్పుగా పరిగణించబడుతుంది. మరో స్త్రీ వల్ల భర్త తన భార్యకు దూరం కావటానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. చిన్న వయసులో పెళ్లి చేసుకోవటం భార్యాభర్తల బంధానికి హానికరం. ఒక వ్యక్తి చిన్న వయసులోనే తన కెరీర్పై సీరియస్గా ఉంటాడు. ఈ వయసులో అవగాహన కూడా తక్కువ. ఈ వయసులో కెరీర్పై చాలా శ్రద్ధ ఉంటుంది. మరేమీ దృష్టిని ఆకర్షించదు. కాలక్రమేణా జీవితం స్థిరంగా మరియు కెరీర్ సులభమైనప్పుడు ఒక వ్యక్తి తన కోరికలపై శ్రద్ధ చూపుతాడు. అటువంటి పరిస్థితుల్లో వివాహేతర సంబంధాల ప్రమాదం పెరుగుతుంది. భార్యాభర్తల సంబంధంలో శారీరక సంతృప్తి కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అది లేకపోవటం వల్ల ఇద్దరి మధ్య ఆకర్షణ తగ్గుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా వివాహేతర సంబంధాల వైపు అడుగులు పెరగటం మొదలవుతుంది. కొంతమంది భార్య ఉన్నప్పటికీ వివాహేతర సంబంధం పెట్టుకోవడాన్ని ఓకే అంటారు. అటువంటి పరిస్థితుల్లో భార్యాభర్తల సంబంధంలో నమ్మకం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. నమ్మకం ఉంటే ఇద్దరూ ఒకరికొకరు నిజాయితీగా ఉంటారు. వైవాహిక జీవితంలో భాగస్వామి మనసు కలత చెందటం చాలా తరచుగా కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇతర స్త్రీలు లేదా పురుషులను ఇష్టపడతారు. ఇక్కడ భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు చూసుకోవటంపై దృష్టి పెట్టాలి. కాబట్టి ఆ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. అప్పుడు మీరు తల్లిదండ్రులు అయ్యే వరకు ప్రేమ తీవ్రత వివాహంలో ఉంటుంది. ఒక బిడ్డ పుట్టిన తర్వాత పురుషులు తమ భార్యల నుండి దూరం కావటం గమనించబడింది. దీని వెనుక కారణమేంటంటే భార్య తన బిడ్డ కంటే భర్తకు తక్కువ ప్రాధాన్యత ఇవ్వటం ప్రారంభించింది. రెండు సుడులు ఉన్నవారు రెండు పెళ్లిళ్లు చేసుకుంటారని కొందరంటారు. నిజమేనా? లేక దీని వెనుక ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా అనేది చాలామందిని ఇబ్బంది పెడుతోంది. మీకు ఇంకా తెలియని ఆసక్తికరమైన విషయాన్ని ఇక్కడ చూడండి. చాలామందికి తలలో రెండు సుడులు ఉంటాయి.
తలలో 2-3 సుడులు ఉండటంపై చర్చనీయాంశమైంది. దీంతో పెద్దలు సైతం ఆందోళన చెందుతున్నారు. తమ పిల్లలకు, మనవళ్లకు కొంత ఇబ్బందేమో అనుకుంటారు. మరికొందరు రెండు సుడులు ఉన్నవారు రెండుసార్లు పెళ్లి చేసుకుంటారని అంటున్నారు. ఇలా ఉన్నవారు రెండు పెళ్లిళ్లు చేసుకుంటారా, లేక దీని వెనుక ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా అనేది చాలామందిని ఇబ్బంది పెడుతోంది. చాలామందికి నెత్తిమీద సుడులు ఉంటాయి, మరికొందరికి రెండు ఉంటాయి. ప్రపంచ జనాభాలో 5% మందికి రెండు సుడులు ఉన్నట్టు NHGRI అధ్యయనం వెల్లడించింది. నిజానికి శాస్త్రీయంగా చెప్పాలంటే డబుల్ ట్విస్టెడ్ హెయిర్ ఏర్పడటంలో జన్యువులు ప్రధాన పాత్ర పోషిస్తాయి. కాబట్టి పురుషులు, మహిళలు వారి కుటుంబ సభ్యుల నుండి వారసత్వంగా పొందుతారని నిపుణులు అభిప్రాయపడ్డారు. రెండు సుడులు ఉన్నవారు చాలా అరుదు. అయితే ఇందులో అసహజంగా ఏమీ లేదు. ఇది శరీరం లక్షణం. తలలో రెండు సుడులున్న కొందరు రెండుసార్లు పెళ్లి చేసుకుంటారు. లేకుంటే పెళ్లి ముహూర్తం కుదిరిన సమయంలో కూడా పెళ్లి బంధం తెగిపోయి రెండో పెళ్లి కూడా ఖాయమని నమ్ముతారు. కానీ దీని గురించి ఖచ్చితమైన సమాచారం లేదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు సుడులు ఉన్నవారు మంచివారు, సూటిగా మాట్లాడతారని, ఓపికగా ఉంటారని, అందరితో కలిసిమెలిసి ఉంటారని, కష్టాలకు స్పందించేవారని చెబుతారు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా 100 సార్లు ఆలోచిస్తారట. వారు ఎల్లప్పుడూ తమ చుట్టూ ఉన్నవారిని సంతోషంగా ఉంచటానికి ప్రయత్నిస్తారు. కానీ తలలో రెండు సుడులు పడితే రెండు పెళ్లిళ్ళు అవుతాయన్న మాట మాత్రం నిజం కాదు.